హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మార్నింగ్ నుంచి ఇప్పటికైతే బిజీ బిజీ, సండే అంటేనే బిజీ. బట్టలు ఉతుక్కోవాలి, వంట చేసుకోవాలి, ఇంకా స్పెషల్ ఏమైనా చేసుకోవాలంటే చేసుకోవాలి. నేనైతే పొద్దునంతా బాగా వర్క్ చేశాను, మధ్యాహ్నం బాగా అలసిపోయాను, చాలాసేపు నిద్రపోయాను. మా పిల్లలు టీవీ చూసుకుంటున్నారు, మా వారు మా పిల్లలు. నాకు ఇంకా కొంచెం వర్క్ ఉంది. ఇగోండి ఇంకొక ఒక త్రీ శారీస్ ఉన్నాయి, వాటికి పీకో ఫాల్స్ చేయాలి. పీకో మిషన్ అయితే చెడిపోయింది, నార్మల్ మిషన్ పైన ఫాల్స్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది. మీ అందరికీ డే ఎలా గడిచిందో చెప్పండి. అందరికీ ముందుగా హ్యాపీ పొంగల్ టు ఆల్. సంక్రాంతి పండుగని మంచిగా జరుపుకోండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంతా మనందరికీ వండర్ఫుల్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా హ్యాపీ. నా వర్క్లో నేను ఎప్పుడు బిజీగా ఉంటాను. ఇంకా మిగిలిన టైంలో కొంచెం రీల్స్ చేసుకోవడము చేస్తాను, స్టిచ్చింగ్ చేస్తాను. వర్క్లో అయితే ఎప్పుడు బిజీ బిజీగా ఉంటానండి. Empty mind is an devil అంటారు కదా, ఖాళీగా ఉన్నామనుకోండి మనసులో మైండ్లో చాలా పిచ్చి పిచ్చి విషయాలన్నీ తిరుగుతుంటాయి. అందుకండి ఎప్పుడు బిజీగా ఉండడానికే ట్రై చేయండి. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉండండి. మనసులోకి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమీ రావు. వర్క్ మీద మైండ్ పెట్టామంటే మనం మిగతా విషయాల మీద కొంచెం మన ధ్యాస తగ్గిపోతుంది. వర్క్లో పెట్టుకున్నాం అనుకోండి మనీ వస్తుంది, మన టైం కూడా పాస్ అయిపోతుంది. అందుకు వర్క్ మైండెడ్గా ఉండండి. నేను చెప్పేదైతే అదే. నేనైతే చాలా హార్డ్ వర్కరు. నా నేను ఎంతసేపు పని చేసుకుంటూ ఉంటాను, నాకు వేరే విషయాలు అనేది అవసరం లేదు. కొన్ని కొన్ని విషయాల్లో చిక్కుకొని వాటి నుంచి బయటికి రాలేక చాలా సఫర్ అయ్యాను. అందుకని ప్రజెంట్ అయితే నేను ఇంకా ఏమీ లేదు నా మనసులో ఆలోచనలు. హ్యాపీగా వర్క్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, జాబ్ చేసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి. టైము గడిచిపోతుంది, మనీ కూడా వస్తుంది. ప్రతిసారి చెప్పిందే చెప్తున్నానని మీరేమనుకోకండి. కనీసం ఒక్కరు పాటించినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కొన్ని సఫరింగ్స్ నుంచి మనం బయటకు రావాలంటే వర్క్ వర్క్ మైండెడ్ అనేది ఉండాలి. వర్క్ ఎప్పుడు వర్క్ చేసుకుంటే మనకి మనసులోకి ఎలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు రావు. కొంతమంది ఉంటారు బయట తిరగడం, టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. అట్లా టైం వేస్ట్ చేసుకోండి. యాక్చువల్లీ ఈరోజు సండే, నేను ఈరోజు అసలు కిందికి కూడా వెళ్ళలేదు. నేను థర్డ్ ఫ్లోర్లో ఉంటాను. కిందికి ఒక్కసారైనా ఏ అవసరాలు ఉంటే కిందికి వెళ్తాము. నార్మల్గా జాబ్కి వెళ్ళేటప్పుడే వెళ్తాను. నా ఈరోజు అయితే సండే కదా, మార్నింగ్ నుంచి నేను ఇంట్లోనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు. హ్యాపీగా నా పని చేసుకున్నాను, పిల్లలతో హ్యాపీగా ఉన్నాను, కాసేపు పడుకున్నాను. ఇప్పుడు ఇంకా కొంచెం టైం మిగిలింది. ఇప్పుడు రేపటికి శారీస్ ఇవ్వాలన్నమాట. ఇదిగోండి, నేను శారీ పీకో ఫాల్స్ చేస్తానని చెప్పాను కదా, ఎక్కువగా ఇవే చేస్తాను. స్టిచ్చింగ్ చేస్తాను కానీ మిగతావి తక్కువ, శారీ పీకో ఫాల్స్ అయితే ఎక్కువ చేస్తాను.
నా టైం అంతా అయితే ఇలా గడిచిపోయింది ఈరోజు. మంచిగా తిన్నా, మంచిగా నిద్రపోయినా, ఇంకా కొంచెం టైం మిగిలింది, ఈ వర్క్ చేసుకుంటున్నాను. ఈ రోజైతే నాది ఇలా గడిచిపోయింది. మీ రోజు ఎలా గడిచిపోయిందో మీరు నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫేస్బుక్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ కూడా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు నన్ను ఇంకా ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. Thank you all. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో. Bye bye.